మీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్తారండి. ఫస్ట్ నువ్వు చెప్పేది అద్భుతమో కాదో మేము చెప్తాం. సరే, ఫస్ట్ సర్ఫేస్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకోండి. చేసిన తర్వాత పిండి తీసుకొని అలా ఇలా పొడుగ్గా చల్లండి. చల్లిన తర్వాత చపాతీ పిండి కల్పించుకుంటాం చూసారా, దాన్ని పెద్ద పాములా చేయండి. పామ పాము అంటున్నావేంటమ్మా బాబు, నాకు భయం. అబ్బా, పాము అంటే కరిచే పాము కాదు, ఆ షేప్లో పొడుగ్గా చేసిన తర్వాత సున్నితంగా కర్ర తీసుకొని ఇప్పుడు ఏంటి చాలా సున్నితంగా సున్నితంగా చేస్తే పని అవ్వదు. ఇంకా పామండి ఎలా అంటే చేతులు భుజాలు నొప్పి వచ్చినట్టు అలా ఇలా ఇలా అలా నూరేసి పామండి. కానీ ఇది కష్టం కాబట్టి ఏం చేస్తారు ఈ చిట్కాని, మీ ఇంట్లో హస్బెండ్ ఉంటారు కదా ప్రతి ఒక్కరికి, లేదంటే అన్నయ్యో తమ్ముడో హస్బెండో నాన్న ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చండి, వాళ్ళు నూరేస్తారు. లాస్ట్ స్టెప్ సింపుల్గా ఇలా షార్ప్గా ఉన్న ప్లేట్ తీసుకొని ప్రెస్ చేసేయండి, చపాతీలు వచ్చేస్తాయి. కరెక్ట్గా చేసుకుంటే 10 చపాతీలు ఒకేసారి ఒక్క దెబ్బకి 10 పిట్టలు అనమాట. సో నేను 7 వచ్చాయి. వీడియో చూస్తారు కానీ బాగానే లైక్ చేసి కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.